Hair transplantation hair life long ఉంటుందా? ఈ డౌట్ని అయితే చాలామంది రిపీటెడ్గా అడుగుతూనే ఉంటారు. వాళ్ళ మైండ్లో ఇదే డౌట్ ఉంటుంది, మనకు బాల్నెస్ వచ్చింది, ఇక ట్రాన్స్ప్లాంటేషన్ చేయించాము, ఇంకా మనకు ప్రాబ్లం ఉండదు, ఈ ఫీల్తో చాలామంది ఉంటారు. నిజం చెప్పాలంటే hair transplantation hair life long ఉంటుంది, బట్ బట్టతల కాదు, బట్టతలని మాత్రం ఆపలేదు. ఏంటి బ్రో ఇట్లా చెప్తున్నావు, ట్రాన్స్ప్లాంటేషన్ చేపిస్తాం బట్టతల కోసం, మరి బట్టతలను ఆపలేదు అని చెప్పి చెప్తున్నారని చెప్పి మీకు అనిపించవచ్చు. ట్రాన్స్ప్లాంటేషన్ హెయిర్ వరకు ప్రాబ్లం అయితే ఏమి ఉండకపోవచ్చేమో, కానీ మనం ఫర్ సపోజ్ జెనెటిక్లో ఎక్కువ గ్రేడ్ బాల్నెస్ ఉన్న వాళ్ళకి చెప్తున్నా, మనకు బాల్నెస్ రావడానికి కారణం ఏంటంటే డిహెచ్టి. డిహెచ్టి ప్రభావం మనకు ఉండడం వల్ల మనకు బట్టతల అనేది రావడం జరుగుతుంది. మరి హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయించినంత మాత్రాన మనకు డిహెచ్టి ప్రభావం ఆగిపోదు కదా. దానికి సరైన ప్రాపర్ మెయింటైన్ చేసుకుంటూ డిహెచ్టిని కంట్రోల్ చేసుకుంటూ వస్తేనే డిహెచ్టి కంట్రోల్లో ఉంటుంది, మన హెయిర్ హెల్తీగా ఉంటుంది. హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయించిన తర్వాత మనకు డిహెచ్టి ప్రభావం అనేది మళ్ళీ మళ్ళీ రావడం వల్ల మన జెనెటిక్లో ఎక్కువ గ్రేడ్ బాల్నెస్ ఉంటే ఏదైతే రిమైనింగ్ పార్ట్ ఏదైతే ఉందో, అంటే మనకు for suppose second grade baldness వచ్చింది, ఆ బాల్నెస్ వరకు మనం ఫిల్ చేయించాం. మరి మిగిలిన ఏరియా ఏదైతే మిడిల్ ఏరియా ఏదైతే ఉందో, ఫ్రంట్ ఏరియాకి ఫిల్ చేయించి మిడిల్ ఏరియా ఏదైతే ఉందో అది మళ్ళీ బట్టతల రావడానికి ఛాన్స్ ఉంటుంది. ఎందుకంటే దానికి డిహెచ్టి ప్రభావం ఎక్కువగా అటాక్ అవుతుంది. మరి ట్రాన్స్ప్లాంటేషన్ హెయిర్కి డిహెచ్టి ప్రభావం ఉండదా, బట్టతల రాదా అని మీకు డౌట్ ఉండొచ్చు. ఎస్, హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ హెయిర్కి కూడా డిహెచ్టి ప్రభావం ఉంటుంది. అదేమవుతుందంటే నువ్వు సరైన మెయింటైన్ చేయలేకపోతే అదైతే ట్రాన్స్ప్లాంటేషన్ హెయిర్ ఏమవుతుందంటే థిన్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. అదే నువ్వు ఎగ్జిస్టింగ్ పార్ట్ ఏదైతే ఉందో అది కంప్లీట్గా లాస్ అయ్యి బట్టతలు రావడానికి సాధ్యం ఉంటుంది. కాబట్టి నేను ఒకటే చెప్తున్నా, హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ మీరు చేపించాలనే ఉద్దేశం మీకుంటే ప్రతిదీ తెలుసుకోండి. ట్రాన్స్ప్లాంటేషన్ చేయించడం మాత్రం చాలా ఈజీ. జెనెటిక్లో ఎక్కువ గ్రేడ్ బాల్నెస్ ఉంటే తర్వాత దాన్ని కాపాడుకోవడం చాలా చాలా కష్టం. ఏం చేయాలి? సరైన డైట్ తీసుకోవాలి. డైట్ అంటే ఏంటి? మన బాడీలో ఎఫెక్ట్కి గురైందంటే ఫీవర్ కానీ సంథింగ్ ఏదైనా కావచ్చు, మన బాడీని సేఫ్గా ఉంచడం కోసం మిగిలిన ఏదైతే స్కిన్, నెయిల్స్, హెయిర్ వీటిపైన ప్రభావం చూపుతుంది. వీటిని పట్టించుకోదు అసలు. మన బాడీకి హెల్తీ ఫుడ్ ఇవ్వడానికే ప్రయత్నిస్తుంది, కానీ నీకు హెయిర్కి, స్కిన్కి, నెయిల్స్కి వీటికి అంతా హెల్తీ ఫుడ్ ఇవ్వడానికి మన బాడీ సహకరించదు. కాబట్టి మనం ఎప్పుడైనా ఒకటే గుర్తుపెట్టుకోవాలి, మన ఇమ్యూనిటీ పవర్ మంచిగా ఉండాలి, మనకు ఎలాంటి రోగాలు వచ్చినా తట్టుకునే క్యాపబిలిటీ మన బాడీకి ఇవ్వాలి అంటే సరైన డైట్ తీసుకోవాలి. ఇది తింటే హెయిర్ బాగా పెరుగుతుంది, ఇది తింటే హెయిర్ మంచిగా వస్తుందని కాదు, ముందు మనం మన బాడీని మనం హెల్తీగా ఉంచుకోవాలి. ఇక చాలామంది టెన్షన్ పడుతుంటారు, నైట్ టైంలో నిద్రపోకుండా ఉంటారు.
టెన్షన్స్ లైఫ్, ఈ టెన్షన్స్ వల్ల విపరీతమైన హెయిర్ ఫాల్ ఉంటుంది. 60 to 70% tension వల్లే హెయిర్ ఫాల్ వస్తుంది. తరువాత డిహెచ్టీని గుర్తుపెట్టుకోండి ఇప్పుడు ప్రజెంట్ ఉండే సిచ్యువేషన్లో. ఎందుకంటే మన పేరెంట్స్కి ఆల్మోస్ట్ 40 years plus వాళ్ళకి బట్టతలు రావడానికి ఛాన్స్ ఉంటుండే. ఇప్పుడేదో 20 years లోపలే మనకు బట్టతలు వస్తుంది. ఎందుకంటే లైఫ్ స్టైల్ చేంజెస్, చాలా టెన్షన్స్ పడుతూ ఉంటాం మనం. వాటిని కంట్రోల్ చేసుకోవాలి పక్కా. కంట్రోల్ చేసుకోకపోతే లేనిపోని ప్రాబ్లమ్స్ వస్తాయి. ముందు హెయిర్ ఫాల్ అవుతుంది, తర్వాత మిగతా ప్రాబ్లమ్స్. ఇట్లా మనం సరైన నిద్ర ఉండాలి, సరైన వాటర్ తీసుకోవాలి, సరైన ఫుడ్ తీసుకోవాలి. ఫుడ్ అంటే ప్రాపర్గా మంచి డైట్ అనుకోండి. మన హెల్త్గా ఉండడానికి ఏదైతే యూజ్ అవుతుందో దాన్ని తీసుకుంటూ ఉండాలి, అది కూడా రెగ్యులర్గా. చాలామంది ఏం చేస్తారంటే ఏదో హెల్దీ ఫుడ్ కొన్ని రోజులు తీసుకున్నాం మన హెయిర్ రికవర్ అవుతుంది, కొన్ని రోజులు ట్యాబ్లెట్లు తీసుకున్నాం మన హెయిర్ రికవర్ అవుతుంది అని చెప్పి అనుకుంటుంటారు. ఇది ఒక రోజులో అయ్యే పని కాదు. మంత్స్ తరబడి మనం దాన్ని ప్రాపర్గా మెయింటైన్ చేసుకుంటూ వస్తే మనం హెయిర్ని కానీ ఏదైనా కానీ కాపాడుకోగలుగుతాం. ఓకే, మీకు అర్థమైంది అనుకుంటా. ట్రాన్స్ప్లాంటేషన్ చేపేయడం ఈజీ, తర్వాత మెయింటైన్ చేయడం చాలా చాలా కష్టం. జెనెటిక్లో ఎక్కువ గ్రేడ్ బాల్నెస్ ఉంటే ప్రాపర్ మెయింటెనెన్స్ అనేది మనకు ముఖ్యం. నేను ట్రాన్స్ప్లాంటేషన్ వెళ్ళే వాళ్ళకి ఒకటే చెప్తున్నా, మీరు అన్నీ తెలుసుకొని నేను ప్రతిదీ చూసుకోగలను అనుకుంటే మీరు హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయించుకోండి. మరిన్ని మన ఛానల్లో ఉంటాయి, ఒకసారి ఛానల్ని విజిట్ అయితే హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ గురించి మీకు కూడా అర్థమవుతుంది. ఇలాంటి వీడియోస్ మరిన్ని చేయాలంటే మీ సపోర్ట్ కూడా నాకు కావాలి. ఎందుకంటే మీరు సపోర్ట్ ఇస్తేనే నాకు బూస్టప్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. This is Kishore signing off. Love you all, take care also. Bye everyone. వెళ్ళే ముందు ఒక మాట, సేవ్ ట్రీ సేవ్ వాటర్.